सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ మధ్యకాలంలో నాకు చాలా ఎక్కువ మంది పంపించినటువంటి ఒక వీడియో అండి. ఆ వీడియో ఏమిటో ఒక్కసారి మీరు చూడండి.
ఎన్ని సంవత్సరాల నుంచి నమాజ్ చదువుతున్నాం? దాదాపు తాత ముత్తాతల నుంచి, అవునా? ఒక చిన్న విషయం అడుగుతా భయ్, ఎవరని చెప్పండి, నమాజ్ ఏ భాష? అరబిక్ లో సలా అంటారు, సలాత్ అంటారు, ఆ ఉర్దూలో ఇబాదత్ అంటారు, ఆ సాంస్క్రిట్. ఎస్, నమాజ్ అనేది సంస్కృత భాష. ఋగ్వేదం నమః ఆస ఆస నమేవం నమేవః ఏకం తత్వం భోగం నమః స నమాజ మమేవః. నమాజ్ సంస్కృత పదం.
విన్నారు కదండి. ఈయన ఎవరో కాదండి, అబ్దుల్లా శాస్త్రి గారు. ఈయన పేరు అబ్దుల్లా శాస్త్రి. మనం ముద్దుగా అబ్దుల్లా తాతగారు అని పిలుచుకుంటూ ఉంటాం, పెద్ద ఆయన కదండి. ఈయన హిందుత్వం నుండి నేను ఇస్లాంకు మారాను అని చెప్పుకుంటూ ఉంటాడు. ఈయన కూడా సిరాజ్ లాగానే. సరే, ఏదో మారాడు, ఏదో తెలుసుకున్నాడు, లేకపోతే అక్కడ ఏవో కొన్ని వాళ్ళకి ఏమైనా మరి లాభాలు తాయిలాలు ఉండి ఉండవచ్చు కాక, అవన్నీ మనకు అనవసరం. కానీ మారడం మాత్రం ఆయన మారాడు. మారిన తర్వాత ఇస్లాంను చక్కగా నమ్ముకుని ఆయన జీవిస్తూ ఉన్నాడు. ప్రార్థనలు అవన్నీ కూడా చేసుకుంటూ ప్రవచనాలు చెప్పుకుంటూ ఉన్నారు. ఆయన అబ్దుల్లా శాస్త్రి అని చెప్పుకోవడం ద్వారా హిందుత్వంలో ఆయన బ్రాహ్మణుడు కావచ్చు అని, ఆయన టకటకా వేదమంత్రాలు చదివేస్తున్నట్లుగా చేసేటటువంటి నటన ఉంటుంది చూసారా, దానివల్ల ఈయన బ్రాహ్మణ వేద పండితుడు, ఈయన ఇస్లాంలోకి వెళ్ళిపోయాడు, బ్రాహ్మణుడికే వేద పండితుడికే హిందుత్వం గురించి ఈ విధంగా ఒక విసుగు పుట్టింది, నచ్చలేదు అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉండాలి అని అబ్దుల్లా అనే పేరుకి ఆయన శాస్త్రి కూడా అలాగే ఉంచుకుంటూ ఉన్నాడు. నిజంగా ఆయన పూర్వం బ్రాహ్మణుడా కాదా మనకు తెలియదు. శాస్త్రి అనే పేరు ఉంది, ఆయన ఇంటి పేరు ఏమిటో మనకు తెలియదు, గోత్రం ఏమిటో తెలియదు, అవన్నీ కూడా బయటకు రావాల్సి ఉంది ఇంకాను. సరే, ఇక విషయానికి వచ్చేస్తే ఆయన నమాజ్ గురించి మాట్లాడుతూ ఏమన్నాడంటే, నమాజ్ అనేది సంస్కృత పదము, అరబిక్ పదం కాదు, అలాగే ఉర్దూ పదం కాదు అని ఆయన చెప్పడం జరిగిందండి. అరబిక్లో సలాహ్ అంటారట, అంటే నమాజ్ని, అంటే భగవంతుణ్ణి ప్రార్థించడాన్ని అరబ్బీ భాషలో సలాహ్ అంటారట. కానీ సంస్కృతంలో మనం నమః, నమస్కారః అంటాం. నమస్కారం, నమస్తే ఇవన్నీ కూడా సంస్కృత పదాలే. హిందీలో కూడా నమస్తే అని మనకు కనిపిస్తుంది, కానీ నమస్తే అనేది సంస్కృతమే. రెండు పదాల సమాహారం, నమః తే రెండు కలిపినప్పుడు నమస్తే అవుతుంది. అలాగే నమస్కారః అంటే నమస్కారం చేయడాన్నే నమస్కారము అని అంటారన్నమాట. ఆ విధంగా నమస్కారః అని కూడా మనకు అక్కడ నమస్ నమస్ అనేది కనిపిస్తూ ఉన్నది. ఈ నమస్ నుండే నమాజ్ అనే పదం ఉద్భవించింది అని ఆయన చెబుతూ ఉన్నాడు.
అందులో మనమేమి కాదనేది లేదండి. ఎందుకు అనంటే ప్రపంచంలో ఉన్న భాషలన్నీ కూడా సంస్కృతం నుండే వచ్చాయి అని మనమే చెప్పుకుంటూ ఉంటాం, మనమంతా కూడా నమ్ముతూ ఉంటాం. కావున వేరే భాషలో ఉన్నటువంటి ఒక పదం సంస్కృతం నుండి వచ్చింది అని అంటే కనుక మనమేమీ కాదనం, అది సత్యమే కావచ్చుగాక. కానీ ఇక్కడ నేను ఒక తర్కాన్ని మీకు అందిస్తానండి. ఈ ప్రశ్నకు వాళ్ళని ఎవరినైనా సమాధానం చెప్పమనండి. అరబ్బీ భాషలో వీళ్ళు సలాహ్ అంటారు, కానీ సంస్కృతంలో నమస్ అనేటటువంటి దాని నుండి నమాజు వచ్చింది అని చెప్పుకుంటూ ఉన్నారు. వీళ్ళది ఆజాన్ ఉంటుంది చూసారా, ఆజాన్ అరబ్బీ భాషలో ఉంటుంది. అరబ్బీ భాషలోనే వీళ్ళు ఐదు పూటలా కూడా ఆజాన్ చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆ ఆజాన్ చెప్పడాన్ని, ఆ యొక్క కార్యక్రమాన్ని వీళ్ళు నమాజ్ అని వీళ్ళు పిలుచుకుంటూ ఉంటారు. కానీ మనుషులు మనుషులు పలకరించుకున్నప్పుడు మాత్రం వీళ్ళు సలాం లేదా మరొక పదం కూడా వీళ్ళు వాడుతూ ఉంటారు. సలాం అనేది ముఖ్యంగా వాళ్ళు వాడుతూ ఉంటారు. ఇక్కడ మనం చాలా సూటిగా గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే, మనుష్యులు మనుష్యులు పలకరించుకోవడాన్ని వీళ్ళు సలాంగా వ్యవహరిస్తూ ఉంటున్నారు. ఇక్కడ ముఖ్యంగా పోను మన భారతీయ ఆ ప్రాంతాల్లో లేకపోతే ఆసియా ఖండంలో అనుకుందాం పోనీ. కానీ వీళ్ళు పూర్తిగా అరబ్బు అధికార భాషగా ఉన్నటువంటి దేశాల్లో మాత్రం వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, సలాహ్ అనే పిలుచుకుంటూ ఉన్నారు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏమిటి అనంటే కనుక, భగవంతుణ్ణి ఉద్దేశించి చేసేటటువంటి నమస్కారానికి వీళ్ళు సంస్కృతం పేరు పెట్టుకుని నమాజ్ అంటూ ఉన్నారు. కానీ మనుష్యులు మనుష్యులు పలకరించుకున్నప్పుడు మాత్రం మనుష్యులకు నమస్కరించడాన్ని సలాం అంటూ ఉన్నారు. అంటే వీళ్ళు భగవంతుడికి పూజించడాన్ని, భగవంతుణ్ణి పూజించడాన్ని కూడా వీళ్ళు నమాజ్గా సంస్కృత పదాన్నే ఎందుకు ఉపయోగిస్తూ ఉన్నారు? మనుష్యులు మాట్లాడుకున్నప్పుడు మాత్రం సలాం అని అరబ్బీ భాషలో ఎందుకు అనుకుంటూ ఉన్నారు? మళ్ళీ ఆజాన్ మాత్రం అరబ్బీ భాషలోనే ఉంటుంది. తెలుగులో వీళ్ళు ఒకవేళ కనుక ఆ విధంగా నమాజ్ చేస్తే అట పెద్దలు ఒప్పుకోరట, మత పెద్దలు ఒప్పుకోరట. ఇక్కడ కూడా అర్థమవుతూ ఉన్నది ఏమిటి అని అంటే కనుక, భగవంతుణ్ణి ఉద్దేశించి చేసేటటువంటి పూజ సంస్కృతంలోనే ఉండాలి అని వాళ్లకు కూడా అభిప్రాయం ఉందో ఏమిటో మరి. అందుకని వాళ్ళు నమాజ్ అనే పదాన్నే వాడుతూ ఉన్నారు. మనుష్యులకు మాత్రమే అరబ్బీ పదాన్ని వీళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మనం ఒకదాన్ని మనస్సులో ఉంచుకోవాలి. సరే, ఇక ఈయన ఈ వీడియోలో మీరు చూసినట్లయితే నమాజ్ అనేది సంస్కృత పదము అన్నాడు. నమః అనేది సంస్కృత పదం. నమస్తే, నమస్కారః అని తరువాత ఇంకొక పదాన్ని చేర్చి చెప్పినప్పుడు మాత్రమే విసర్గకు సకారం వచ్చి నమస్గా మారుతూ ఉంటుంది, లేకపోతే నమః అనే ఉండిపోతుంది.
సరే, ఆ పదం సంస్కృతం నుండే వచ్చింది, మనం కాదంటం లేదు. కానీ ఈయన ఎలా చెబుతూ ఉన్నాడు అని అంటే కనుక నమాజ్ చేయమని ఋగ్వేదంలో ఉంది అన్నట్లుగా చెబుతూ ఉన్నాడు. ఇది అబద్ధం. ఆయన తెగ చదివేశాడు చూసారా, నమః నమేవహ నమేమహ అంతా కూడా అబద్ధపు పదాలండి. ఈ పదాలు ఎక్కడా కూడా ఆయన చెప్పిన విధంగా ఋగ్వేదంలో లేవు. ఋగ్వేదంలో మీరు ఎక్కడైనా చూస్తే కనుక నమః నమో ఈ విధంగా ఉంటాయి. అక్కడక్కడ నమ ఇదుగ్రం, నమో బ్రహ్మణే, నమో మహద్భ్యః ఈ విధంగా మీకు కనిపిస్తూ ఉంటుంది. సంధిలో నమో అవుతూ ఉంటుంది, లేదా నమస్ నమః నమః అని చెప్పేసి తరువాతి అక్షరాన్ని బట్టి వస్తూ ఉంటుంది. నమో దాధార, నమో దివే, ఈ విధంగా మనకు చాలా చోట్ల వేరువేరు చోట్ల నమః అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈయన ఎక్కడి నుండి తెచ్చి పఠించాడో తెలియదు. నాలుగు మాటలు వీళ్ళందరికీ కూడా ఇదొక పెద్ద అలవాటండి. అబద్ధమైనా సరే గట్టిగా చెప్పేస్తే జనం నమ్మేస్తూ ఉంటారు. ఆయన కంఠస్థంగా చెప్పేశాడు కదా, కావున ఇది ఋగ్వేదంలోనే ఉంది అని అత్యధికులు నమ్మేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఋగ్వేదంలో ఎక్కడా లేదు. ఆయన ఋగ్వేదం అన్నాడు కదా, చూపించమని చెప్పండి. అది మంత్రంగా ఆయన చదివాడు, మంత్రంగా చూపించమనండి. అలా కాకుండా ఆ మంత్రంలో నమో ఉంది, ఈ మంత్రంలో నమః ఉంది, అవన్నీ తెచ్చి నేను ఒకచోట చేర్చి తయారు చేసుకున్నాను అంటే కుదరదు. ఈయన చదివింది చదివినట్లుగా ఉండాలి వేదంలో. అలా ఉంటేనే ఈయన నిజం చెప్పినట్టు లెక్క, లేకపోతే మరి అబద్ధమే కదండి. అక్కడక్కడ ఉన్నటువంటి పదాలన్నీ కూడా ఏరుకుని పేర్చుకుని ఒకటి తయారు చేసుకుని ఇది ఋగ్వేదమే అంటే ఒప్పుకుంటావా? వేదమంత్రం అనేది ఒక అక్షరం మారినా కూడా అది వేదమంత్రం కాదు. ఈయన అసలు అక్షరం మారడం ఏమిటి, ఇష్టానుసారం గందరగోళం చేసి పడేశాడు. నోటికొచ్చింది చదివాడు, చదివేసి ఋగ్వేదమే అన్నాడు ఈయన. కావున ఈయన నమాజ్ ఋగ్వేదంలో ఉంది అని చెప్పింది అబద్ధము. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. సరే, ఈ యొక్క నమః నమస్ అనేటటువంటి పదం నుండే నమాజ్ వచ్చింది అని డబ్బా కొట్టుకుంటూ ఉన్నప్పుడు, వేదం నుండే వచ్చింది, సంస్కృతం నుండే వచ్చింది అని డబ్బా కొట్టుకుంటూ ఉన్నప్పుడు, వేదంలో చెప్పిన విధంగా, పురాణాల్లో చెప్పిన విధంగా వీళ్ళు నమస్కారం చేస్తూ ఉన్నారా భగవంతుడికి? ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న, చాలా ముఖ్యమైనటువంటి చర్చ. అలా చేయటం లేదండి వీళ్ళు. మన పురాణాల్లో మన వేదాల్లో ఉన్నటువంటి నమస్కార విధానం అది కాదు. మనకు మూడు రకాల నమస్కారాలు చెప్పారండి. మూడు రకాల నమస్కారాలు కూడా ఉత్తమ నమస్కారము, మధ్యమ నమస్కారము, అధమ నమస్కారము అని చేర్చారు. మూడు నమస్కారాలే. అధమ నమస్కారము అని అంటే సరే పర్వాలేదు, వేరే మార్గం లేనప్పుడు అలా చేయండి. మధ్యమ నమస్కారం అదే పర్వాలేదు. ఉత్తమ నమస్కారం గొప్పది, ఇలా చేస్తే కనుక ఉత్తమ ఫలం వస్తుంది అని శాస్త్రం చెబుతోంది. ఈ మూడు నమస్కారాలు ఏమిటి? ప్రసార్య పాదౌ హస్తౌ చ పతిత్వా దండవత్ క్షితౌ.
మన కాళ్ళు, పాదాలు, అదేవిధంగా ఆ చేతులు, ఈ రెండూ కూడా దండవత్ క్షితౌ అన్నారు. ఇది నేను మీకు మళ్ళీ చెబుతాను. ఆ తర్వాత జానుభ్యాన్ ధరణీం గత్వా శిరసా స్పృశ్య మేదినీం. అంటే ఇక్కడ ఏ విధంగా చెబుతున్నారంటే మీకు చిత్రంలో కనిపిస్తోంది చూడండి. కాళ్ళు పూర్తిగా చాపాలి, చేతులు పూర్తిగా చాపాలి, దండంలాగా చాపాలి. దండము అని అంటే కర్ర, సన్యాసుల చేతిలో ఉంటుంది చూడండి ఒక దండం. ఆ దండం నిట్ట నిలువుగా చాలా స్ట్రైట్గా ఉంటుందన్నమాట. ఆ దండాన్ని మనం కనుక నేల మీద పడుకోబెట్టామనుకోండి ఏ విధంగా ఉంటుంది? ఆ విధంగా పడుకుని నమస్కారం చేయడం ఉత్తమమైనటువంటి నమస్కారము అని పిలువబడుతుంది. అందుకే మనం చూసుకున్నట్లయితే కనుక సాంప్రదాయ గురుకులాల్లో గురువులకు శిష్యులు ఆ విధంగా సాష్టాంగ నమస్కారం చేస్తారు. పూర్తిగా నేల మీద పడుకుని చేయడాన్ని, ఒక కర్ర నేల మీద పెడితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నేల మీద పడి చేతులు కాళ్ళు కూడా భూమికి తగిలేలాగా, శిరస్సు కూడా భూమికి తగిలేలాగా నమస్కారం చేయడాన్ని ఉత్తమ నమస్కారము అని స్పష్టంగా చెబుతూ ఉన్నారు. కాళ్ళు, ముడుకులు, చేతులు ఇవన్నీ కూడా తిన్నగా ఉండాలి. శిరస్సు మొత్తం దండంలాగా ఒక కర్రలాగా తిన్నగా పడుకుని చేసేదాన్ని ఉత్తమ నమస్కారము అని అంటారు. వీళ్ళు మరి వేదం నుండే వచ్చింది మాకు ఆ యొక్క నమః అనేటటువంటిది, నమాజు అని చెబుతూ ఉన్నారు కదా వీళ్ళు. మరి ఈ విధంగా ఎందుకు చేయటం లేదు? వేదం నుండి వస్తే వేదంలో చెప్పిన విధంగా చేయాలి కదా, చేయటం లేదు. మరి వీళ్ళు ఏ విధంగా చేస్తూ ఉన్నారు? మధ్యమ నమస్కారము అని ఇక్కడ ఇంకొకటి చెప్పారు చూడండి ఒక్కసారి. జానుభ్యాంచ క్షితిం స్పృష్ట్వా శిరసా స్పృశ్య మేదినీం క్రియతేయో నమస్కారః మధ్యమః కాయికస్తు సహ. మనందరికీ తెలుసు, పూర్తిగా పడుకుని నమస్కారం చేయలేనటువంటి వాళ్ళు మోకాళ్ల మీద నమస్కారం చేస్తారు. ఆ విధంగా మోకాళ్ల మీద చేసేటటువంటి నమస్కారం మధ్యమ నమస్కారము అని చెప్పబడుతుంది. మీరు చిత్రంలో చూడవచ్చు. ఇక మూడవ నమస్కారం చెబుతూ ఉన్నారు. మూడవ నమస్కారం ఏమిటిట? పుటీకృత్య కరౌ శీర్షే దీయతే యద్యథా తథౌ అస్పృష్ట్వా జానుశీర్షాభ్యాం క్షితిం సోధమ ఉచ్యతే. చేతులు రెండూ కూడా తల మీద పెట్టి నమస్కారం చేసినట్లయితే కనుక ఏ విధంగా అనంటే కనుక ఈ విధంగా రెండు చేతులు కూడా మనం తల మీద పెట్టి మన జానువులు అంటే మోకాలి భాగం కానీ శిరస్సు కానీ భూమికి తగలకుండా చేసేటటువంటి నమస్కారం అధమ నమస్కారము అని చెప్పబడింది. తిరుమల లాంటి చోట మనం దర్శనానికి వెళ్ళినప్పుడు మనకి లోపల సాష్టాంగ నమస్కారం చేసేటటువంటి అంటే ఉత్తమ నమస్కారం చేసే అవకాశం ఉండదు. అలాంటి చోట మనం ఏం చేస్తాం? ఇప్పుడు నేను చెప్పిన విధంగా అధమ నమస్కారమే చేస్తాం. కానీ బయటకు వచ్చి సాష్టాంగ నమస్కారం మనం చేస్తాం. కావున ఋగ్వేదంలో ఉంది నమస్ అనేటటువంటిది, సంస్కృత భాష, నమస్ నుండి నమాజు వచ్చింది, ఇంతవరకు బాగానే ఉంది. కానీ వేదంలోనే నమాజు ఉంది అనేట్లుగా ఈయన అబద్ధం చెబుతూ ఉన్నాడు చూసారా, ఇది ఖండనీయం. ఒకవేళ వేదంలో ఉన్నందుకే మేము ఆ పదాన్ని దానికి వాడుతున్నాము అని అంటే కనుక వేదంలో చెప్పిన విధంగా నమస్కారం చేయాలి, వేదంలో చెప్పిన దేవుడికి కూడా నమస్కారం చేయాలి. వీళ్ళ దేవుడి గురించి వేదంలో లేదు. కావున వేదంలో చెప్పినటువంటి విధంగానే మేము నమస్ చేస్తూ ఉన్నాము అని అంటే కనుక, నమస్కారం చేస్తూ ఉన్నాము అని అంటే కనుక వేదంలో చెప్పిన విధంగా చేయాలి, వేదంలో చెప్పినటువంటి దేవుడికి చేయాలి, వేదంలో చెప్పినటువంటి ఆచారాలు పాటించి చేయాలి. ఐదు పూట్ల వాళ్ళు నమస్కారాలు చేస్తారు, మనం మూడు పూటల సంధ్యావందనం చేస్తాం. ఇంకా మీకు ఇంకొక విషయం కూడా చెబుతాను. రాత్రౌ తన్నిషేధ అన్నారు. ఇందాక చెప్పినటువంటి సాష్టాంగ నమస్కారాలు ఉన్నాయి చూసారా, సాధారణంగా రాత్రిపూట చేయవద్దు అని చెప్పారండి. ముఖ్యంగా ఉత్తమ నమస్కారం రాత్రిపూట చేయక్కర్లేదు, చేయవద్దు అని నిషేధం కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. అందుకే సాధారణంగా మనం దేవతా దర్శనానికి పగలే వెళుతూ ఉంటాం కాబట్టి నమస్కారాలు చేసేస్తూ ఉంటాం. కానీ వీళ్ళు రాత్రిపూట కూడా ఒక కాలం వీళ్ళు నమాజ్ చేస్తారు. కావున అండి, కేవలం సంస్కృత భాష నుండి నమస్ అనే పదాన్ని తీసుకుని మీరు అదే పదాన్ని కేవలం భారతదేశంలోనూ ఉపఖండంలోనూ మాత్రమే వాడుకుంటూ ఉన్నారు మీ దేవుడి నమస్కారానికి. దానికి కారణం ఏమిటో మనకు తెలియదు. ఇతర దేశాల్లో అంటే అరబ్ దేశాల్లో వాడరు అని చెప్పేసి మీరే చెబుతూ ఉన్నారు. కావున ప్రతీదీ వేదంలో ఉంది, వేదం నుండే వచ్చింది అని హిందువుల్ని మభ్యపెట్టడానికి మీరు చెప్పారనుకోండి, మరి వేదంలో చెప్పిన విధంగా మీరు ఎందుకు పూజించటం లేదు? వేదంలో చెప్పిన బొట్టు ఎందుకు పెట్టుకోవటం లేదు? వేదంలో చెప్పిన పంచే కండువా మీరు ఎందుకు కట్టుకోవటం లేదు? వేదంలో చెప్పిన విధంగా స్నానం చేస్తేనే కానీ భగవంతుణ్ణి పూజించకూడదు కదా, మరి ఆ నియమం మీరెందుకు పాటించటం లేదు? ఇవన్నీ కూడా ప్రశ్నలు వచ్చేస్తాయి. కావున చక్కగా మీ మతాన్ని మీరు ప్రచారం చేసుకోండి, మీ మత గ్రంథంలో ఉన్నది మీరు చేసుకోండి, సరిపోతుంది. వేదంలోకి వచ్చేసి అక్కడ కూడా మాదే, అక్కడ కూడా మా దేవుడే అని చెప్పేసి సిరాజ్ తరువాత ఈయన మతం మారినప్పటికీ కూడా సిరాజ్ మార్గంలో పయనిస్తూ ఉన్నాడు. ఒక బొట్టు ఉండదు. అలాగే వేదంలో చెప్పిన ఏ నియమాలు పాటించకుండా మీరు చేస్తూ ఉన్నారు. ఇది వేద వ్యతిరేకమైనటువంటి విధానం, వేదంలో చెప్పిన విధానం కాదు. కాస్తో కోస్తో మనం చెప్పాలి అని అంటే కనుక మధ్యమ నమస్కార లక్షణాలు నేను ఇందాక చెప్పాను చూసారా, మోకాళ్ల మీద నమస్కారం చేయడం, ఆ విధానంలో వీళ్ళు నమాజ్ చేస్తూ ఉండవచ్చుగాక. ఈ శబ్దం కానీ మధ్యమ నమస్కారం కానీ వాళ్ళు ఇక్కడి నుండి తీసుకుని ఉండవచ్చు, కానీ ఉత్తమ నమస్కారం కాదు. అలాగే వాళ్ళు పాటించేటటువంటి విధానాలు కూడా వైదిక విధానాలు కాదు. మీరు ఒక్క విషయాన్ని కనుక మీరు ఇక్కడి నుండి తీసుకున్నాము అని అంటే కనుక వీటన్నింటికీ కూడా మీరు కట్టుబడవలసి ఉంటుంది, సమాధానం చెప్పవలసి ఉంటుంది. ఈ వీడియోపై తప్పక మీ మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. ఇంకా నేను మరొక వీడియో చేయాల్సి వస్తే కనుక తప్పక చేస్తాను. స్వస్తి.